మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. ఇంకా మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతికి మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. రాష్ట్రంపై రాకాసి పడగ, బంగాళాఖాతంలో బలపడిన తీవ్ర వాయుగుండం నేటి ఉదయానికి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందనున్న మోందా సాయంత్రానికి లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం. పద్దెనిమిది గంటలు కొనసాగనున్న తీవ్రత. కోస్తాకు అత్యంత భారీ వర్ష సూచన. పలు రైళ్లు, విమాన సర్వీసులు రద్దు చేశారు. ప్రమాదాలకు తావునివ్వద్దు, ప్రజలకు రియల్ టైంలో సమాచారం అందించండి అని తుఫాను సంసిద్ధతపై సమీక్షలో సీఎం ఆదేశాలు. పరిస్థితిపై ప్రధాని మోడీ ఆరా తీశారన్న చంద్రబాబు కేంద్ర సహాయ సహకారాలకు హామీ ఇచ్చారని వెల్లడి. పీఎంఓతో సమన్వయ బాధ్యత మంత్రి లోకేష్ గారికి అప్పగించారు. ఇక పరకమండిలో చోరీ కేసు రాజీపై సమగ్ర దర్యాప్తు చేయండి. హైకోర్టు మూడు కీలక ఉత్తర్వులు. టీటీడీ బోర్డు అప్పటి చైర్మన్, అధికారులు, ఐఓ, ఫిర్యాదుదారులు పాత్ర తేల్చాలని సిఐడికి డీజీ ఆదేశం. నిందితుడు రవికుమార్ కుటుంబ సభ్యుల ఆస్తులపై దర్యాప్తునకు ఏసీబీ డీజీకి ఉత్తర్వులు. లోక్ అదాలత్లో రాజీ చేసిన మెజిస్ట్రేట్పై కీలక వ్యాఖ్యలు. ప్రోటోకాల్ విధుల్లో నుంచి తప్పించాలనే అభిప్రాయ వ్యక్తీకరణ. విచారణ డిసెంబర్ రెండుకు వాయిదా. ఇక ఏపీలో ఏడు వందల అరవై ఐదు కోట్లతో ఎలక్ట్రానిక్స్ తయారీ పరిశ్రమ, తొమ్మిది వందల యాభై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు. మొత్తంగా మూడు రాష్ట్రాల్లో ఏడు ప్రాజెక్టులు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఎస్ఐఆర్ రెండో దశకు నగారా. జాబితాలో తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు. నేటి నుంచి ప్రక్రియ అమలు. అర్హులైన ఓటర్లు ఎవరిని తొలగించం. అస్సాంకు ప్రత్యేక ఉత్తర్వులు ఇవ్వాల్సిందే అన్న ఈసీ. ఇక హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ మానవేంద్ర రాయ్ ప్రమాణం చేయించిన సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు. ఇక జస్టిస్ సూర్యకాంతం యాభై మూడవ సీజేగా కేంద్ర న్యాయశాఖకు సిఫారసు చేసిన జస్టిస్ బిఆర్ గవాయ్. రాష్ట్రపతి ఆమోదం తర్వాత నియామక ఉత్తర్వు. వచ్చే నెల ఇరవై నాలుగున బాధ్యతలు చేపట్టే అవకాశం. తొలి హర్యానా వాసిగా రికార్డు. ఇక ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది అన్నదాతలకు సుఖీభవ. వెబ్లాండ్లో ఆధార్ సీడింగ్లో తప్పులు దిద్దుబాటు. రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల మేర ఛార్జీ మినహాయించిన ప్రభుత్వం. ప్రియుణ్ణి చంపి మృతదేహంపై నెయ్యి వైన్ పోసి అగ్ని ప్రమాదంగా చిత్రీకరించారు ఢిల్లీలో. ఇక అయోధ్యలో ప్రధానాలయ నిర్మాణం పూర్తయింది. శునకాల బెడదపై చలనం లేదేం. ఉత్తర్వులు అమలు గురించి అఫిడవిట్లు సమర్పించకపోవడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం. సీజేఐపై దాడి యత్నం కేసులో న్యాయవాదిపై కోర్టు ధిక్కరణ చర్యలకు సుప్రీం విముఖత. ఇక డిజిటల్ అరెస్టులపై ఎఫ్ఐఆర్ వివరాలు ఇవ్వండి, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. ఇక డిజిటల్ అరెస్ట్ అనేది ఓ భయానక ముప్పు అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అభిప్రాయపడ్డారు. ఔషధాలపై గొడవ, విద్యార్థి కడుపు చీల్చిన షాపు యజమాని ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో మెడికల్ షాప్లో. డంకీ మార్గంలో వెళ్తున్న యాభై నాలుగు మంది భారతీయులను వెనక్కి తిప్పి పంపిన అమెరికా.
ఇక అమెరికా విదేశాంగ మంత్రి రూబియోతో జైశంకర్ భేటీ అయ్యారు. ప్రతిపాదిత వాణిజ్య ఒప్పందంపై చర్చలు. జమ్మూలో ఐదు కిలోల హెరాయిన్ను జారవిడిచిన పాక్ డ్రోన్. ఇక షట్ డౌన్ ప్రభావం అమెరికాలో ఎనిమిది వేల విమానాలు ఆలస్యం. కామెరూన్లో మళ్లీ గెలిచిన పాల్ బియా. జాకీర్ నాయక్ పర్యటనకు బంగ్లాదేశ్ ఆమోదం. అమెరికాకు చీకటి రోజులు ఇవి అని బైడెన్ గారు అభిప్రాయపడ్డారు. ఐఆర్సిటీసీ కుంభకోణం కేసులో సాక్షులు విచారణకు సమయం కోరిన లాలు. ఇక కాకినాడలో ముసురుకున్న మోందా, ఉదయం నుంచి మొదలైన వర్షాలు, వసతి గృహంలోని విద్యార్థులను ఇళ్లకు పంపేసిన అధికారులు వాటిల్లో పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పలు రైళ్లు, పలు విమానాలు రద్దు చేశారు. ఇక వెయ్యి బృందాలు, పన్నెండు వేల మంది సిబ్బంది. తుఫాను నేపథ్యంలో విద్యుత్ శాఖ ప్రత్యామ్నాయ చర్యలు. ప్రజాప్రతినిధులంతా క్షేత్రస్థాయిలో ఉండాలి, మంత్రి నారా లోకేష్ గారు. ఇంక జలవనరులపై మూడు గంటలకు బులెటిన్ విడుదల చేయనున్నారు. ఇక బాయిజాన్ ఎవరి పక్షం, అందరి చూపు ముస్లిం ఓటర్లపైనే, బీజేపీ మినహా అన్ని పార్టీల ప్రయత్నం. ఓవైసీ ప్రభావం ఎంత బీహార్ ఎన్నికల్లో? సిబిఐతో పాటు మిగిలిన వారిలో కౌంటర్ వేయండి, వివేక హత్య కేసులో సిబిఐ కోర్టు ఆదేశం. బస్సు ప్రమాద మృతదేహాల అప్పగింత పూర్తి. తమిళనాడు యువకుడికి కర్నూలులోని అంత్యక్రియలు. కొత్త పోర్టులకు రైల్వే లైన్ అనుసంధానం. అమరావతిలో విమానాశ్రయం కలిపేలాగా బుల్లెట్ రైల్ ప్రాజెక్ట్. రైల్వే ప్రాజెక్టులపై సమీక్షలో సీఎం గారు. అమరావతి గన్నవరంలో టెర్మినల్ రైల్వే శాఖ ప్రతిపాదన. ఇక రాజధానిలో ప్రత్యేక ప్రాజెక్టులకు ఎస్పీవీ. పాలనా సౌలభ్యం, భౌగోళిక అనుబంధాలే ప్రతిపాదకన. వీటి ఆధారంగానే కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు ఏర్పాటు. ఇక మీ ఫోన్ ఏమైంది, ఆధారాలు బయటపడతాయని ధ్వంసం చేశారా నకిలీ మద్యం నిందితుడు జనార్దన్ రావును ప్రశ్నించిన సిట్ అధికారులు. కరూరు తొక్కిసలాట బాధిత కుటుంబాలతో విజయ్ గారు భేటీ అయ్యారు. ఇక దుర్గమ్మ సాక్షిగా చెబుతున్నా నేనే తప్పు చేయలేదు, నార్కో అనాలిసిస్, లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమే మాజీ మంత్రి జోగి రమేష్. ఇక ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లపై సానుకూల నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం. కర్ణాటకలో అమలు తీరును అధ్యయనం చేయండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇక అమరావతిలో కోస్టల్ ఏరియా బ్యాంకు ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయనున్నారు. ఇక రైతుల వ్యాఖ్యలకు కోర్టులో క్షమాపణలు చెప్పిన కంగనా. మహారాష్ట్రలో బీజేపీకి ఏ పార్టీ సహాయం అవసరం లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టీకరణ. పోస్ట్ ఆఫీసులో ఇరవై వేల సబ్సిడీ అంటూ మోసం చేశారు. బంగ్లా చిత్రపటంలో భారత ఈశాన్య రాష్ట్రాలు పాక్ అధికారికి బహుకరించిన యూనుస్. సమాచార కమిషన్లో ఖాళీలు భర్తీ చేయండి, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. విద్యార్థుల ఆత్మహత్యల నివారణపై మార్గదర్శకాలు అమలవుతున్నాయా రాష్ట్రాలను ప్రశ్నించిన సుప్రీంకోర్టు. పాక్ ఆఫ్ఘన్ శాంతి చర్చల్లో ప్రతిష్టంభన. భద్రత కోసమే అణుశక్తితో నడిచే క్షిపణి పరీక్ష రష్యా తెలిపింది. టాయిలెట్ క్లీనరీ మీద పోసుకుని యాసిడ్ దాడిగా నాటకం. ఢిల్లీ విద్యార్థిని వ్యవహారంలో అనూహ్య మలుపు. బ్రిటన్లో భారత యువతపై అత్యాచారం, జాతీయ అహంకారంతో దారుణం. ఉష్ణోగ్రతను శరీర కణం ఎలా గ్రహిస్తుంది? సరికొత్త మార్గాన్ని కనుగొన్న పరిశోధకులు. కరేబియన్ దేశమైన ట్రినిడాడ్ అండ్ టొబాగోలో భారీ రామాలయం నిర్మాణం చేపట్టనున్నారు.
సీట్లకు అనుమతి తీసుకుని స్లీపర్లుగా మార్చేశారు. వందకు పైగా ట్రావెల్స్ బస్సులో నిబంధనల ఉల్లంఘన, అన్నిటినీ సీజ్ చేసిన అధికారులు. ఇంకా వందలాది బస్సులు ఇదే తీరు. ఇండియన్ మారిటైమ్ వీక్లో ఏపీ అవకాశాలపై వివరిస్తాం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు తెలిపారు. సహాయ చర్యలు పర్యవేక్షణ బాధ్యత కలెక్టర్లదే. పునర్వాస కేంద్రాల్లో నాణ్యమైన ఆహారం పెట్టండి, కలెక్టర్లు ఎస్పీలతో టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. జలవనరుల శాఖ ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. సహాయక చర్యలకు సిద్ధం కండి, శ్రేణులకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పిలుపు. బ్రాండెక్స్ను ఆదుకునేందుకు చర్యలు, మంత్రి లోకేష్ భరోసా ఇచ్చారు. ఇక రీసర్వేలో హద్దులు మార్చి భూ ఆక్రమణ, వైకాపా నేతలపై టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితుడి ఫిర్యాదు. అనధికార భవనాలను వెంటనే తొలగించాలి, లేదంటే కమిషనర్లు, పట్టణ ప్రణాళికల అధికారులపై చర్యలు, పురపాలక శాఖ హెచ్చరిక. ఈనాడు కథనానికి స్పందన. ఇక సాక్షి చూద్దాం ఒకసారి. నిలకడగా క్రికెటర్ శ్రేయస్ ఆరోగ్యం, ఆస్ట్రేలియాలోనే చికిత్స, ఐసీయూ నుంచి బయటకు వచ్చారు. ఇక సుజిత్కు స్వర్ణం, ప్రపంచ అండర్ ట్వంటీ త్రీ ఛాంపియన్షిప్లో పసిడి పతకం నెగ్గిన భారత్ రెజ్లర్. ఇక పెనుముప్పు, కాకినాడకు చేరువలో మోందా తుఫాను, కోస్తాకు గండం, నేడు రేపు పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్. తీరం అల్లకల్లోలం, కాకినాడ పోర్టులో ఏడవ ప్రమాద హెచ్చరిక. విశాఖలో భారీ ఈదురుగాలులు, ఎడతెగని వర్షం, రోడ్డు జల వాయు మార్గాలు అస్తవ్యస్తం. ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజీలు సమ్మెలోకి, ఆరోగ్యశ్రీ సేవలు బుధవారం నుంచి నిలిపివేయాల నిర్ణయం. బిల్లులు చెల్లించకపోతే సేవలు నిలిపివేస్తామని ఈ నెల పదిన హెచ్చరిక. అయినా పట్టించుకొని కూటమి ప్రభుత్వం. నెట్వర్క్ ఆసుపత్రులకు మూడు వేల కోట్లకు పైగా ప్రభుత్వం బకాయి. ఇక బీద ఘరానా దందా, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తితో నలభై రిజిస్ట్రేషన్లు చేయించుకున్న టీడీపీ ఎమ్మెల్యే బీద రవిచంద్ర. ప్రభుత్వంలోని కీలక నేత అండ రెండు వందల కోట్లకు పైగా విలువైన ఆస్తులు ఆయన కుటుంబ సభ్యుల పేరిట బదలాయింపు. ఇవన్నీ రామాయపట్నం పోర్టు, దత్తగిరి విమానాశ్రయ పరిసరాల్లో ఉన్న ఖరీదైనవే. ఈ నెల పదకొండున A P Agros chairman Subbanaidu brain dead, ఇరవై తేదీన మృతి. ఈలోపే ఆయన ఆస్తులు తన భార్య, కోడలు, సోదరుడు, అమాయకుల పేరిట మార్చిన బీద. అల్లూరి సబ్ రిజిస్టార్ను కాదని కావలిలో ఈ నెల పదిహేను, పదిహేడు తేదీలో రిజిస్ట్రేషన్. వీటి కోసమే సుబ్బానాయుడును ఇరవై తేదీ వరకు వెంటిలేటర్పై ఉంచినట్లు అనుమానం. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాడు? సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే రిజిస్ట్రేషన్ చెల్లుబాటు. కానీ ప్రభుత్వంలో ఉన్న పలుకుబడితో అధికారులపై ఒత్తిడి తెచ్చి రిజిస్ట్రేషన్ చేయించిన బీద. ఇక పరువు పోతుంది, పట్టించుకోరా, వీధి కుక్కల కట్టడిపై ఇదేం నిర్లక్ష్యం. రాష్ట్రాల సీఎస్కు సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. తెలంగాణ, బెంగాల్ మినహా అందరికీ సమన్లు. అఫిడవిట్లు దాఖలు చేయకపోవడంపై సీరియస్. నవంబర్ మూడున సీఎస్లు స్వయంగా రావాల్సిందని స్పష్టీకరణ. ఇక కిలోమీటర్కు నూట డెబ్బై నాలుగు పాయింట్ నలభై మూడు కోట్లు. ఇది సీడ్ యాక్సిస్ రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించే పనుల కాంట్రాక్ట్ తీరు. ఐదు వందల పదకొండు కోట్ల కాంట్రాక్ట్ విలువతో టెండర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. ముంచుకొస్తున్న మోందా హై అలర్ట్, నేడు తీవ్ర తుఫానుగా మార్పు. వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ జారీ చేసింది. పంతొమ్మిది వాహనాలు బైకును తప్పించాయి. ఒక్క కావేరీ బస్సే బైకును వీడ్చుకెళ్లింది. దీనికి డ్రైవర్ లక్ష్మయ్య నిర్లక్ష్యమే కారణం. కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో పలు అంశాలపై పోలీసుల సందేహం. తెల్లవారుజామున రెండు నలభై ఐదుకు డివైడర్ను ఢీకొట్టిన ద్విచక్ర వాహనం రోడ్డుకు అడ్డంగా పడిన బైక్ తర్వాత అదే దారిలో లారీలు, బస్సులు వెళ్ళాయి. బైక్ పై నుంచి వెళ్ళింది ఆ ఒక్క బస్సు మాత్రమే. బైకు కనిపించలేదా డ్రైవర్కి? ఇక టెండర్లో మార్కుల మతలబ్బు, ఆ కంపెనీకి అనుగుణంగా నిబంధనల రూపకల్పన, ప్రజెంటేషన్ మార్కులే కీలకం. ఓకే అన్న కంపెనీలకే కాంట్రాక్టు, ఇతర కంపెనీలపై డిస్క్వాలిఫై ముద్ర. క్యూసీబీఎస్లోని తల్లి బిడ్డ express, feed ambulance, C T scan సేవల్లో ఇదే విధానం. కొన్ని శాఖల్లో క్యూసీబీసీ విధానం. ఇక రాష్ట్రం కోసం బాబు స్వార్థం, రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని ధోరణి. వాజ్పేయి హయాంలో అత్యధిక లబ్ధి, భారీగా ప్రాజెక్టులు, నిధులు, గ్రాంట్లు. ప్రపంచ బ్యాంకు ప్రాజెక్టుల్లో నలభై శాతం ఏపీకే, ముప్పై శాతం గ్రాంట్ను వంద శాతంగా మార్చుకున్నారు. ఆయన సామర్థ్యం, రాజకీయ చిత్రత ఉమ్మడి రాష్ట్రానికి ప్రయోజనం. కేంద్ర ఆర్థిక మాజీ కార్యదర్శి గార్గ్ వెల్లడి. నో మినిస్టర్స్లో ఆసక్తికర అంశాలు. ఇక స్పీడ్ పెరిగింది, పారిశ్రామిక ప్రగతిలో ఏపీ జోరు, మోడీ వేగానికి చంద్రబాబు తోడు. మేక్ ఇన్ ఇండియాలో ఏపీ కీలకం. ఉత్పత్తి కేంద్రాలుగా మూడు పారిశ్రామిక కారిడార్లు, పెట్టుబడులకు పారిశ్రామికవేత్తలు సిద్ధం. కర్నూలులో ప్రపంచంలోని అతిపెద్ద డ్రోన్ సిటీ, కొప్పర్తితో మారనున్న సీమ ముఖ చిత్రం. జగన్ ప్రభుత్వంలో కాలయాపనతోనే సరి కృష్ణపట్నం టెండర్లకు మూడేళ్లు పట్టింది. కూటమి వచ్చాక విధానాల మార్పు. ఇక మద్యం స్కామ్లో కసిరెడ్డి ప్రాసిక్యూషన్కు గ్రీన్ సిగ్నల్. IT సలహాదారు హోదాలో ప్రభుత్వం నుంచి జీతభత్యాలు. దీంతో ప్రాసిక్యూట్ చేయడానికి సర్కారు అనుమతి తప్పనిసరి. ఆ దిశగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి. మొదలెట్టేసిన మోందా, తీర ప్రాంత జిల్లాల్లో అలజడి, దూసుకువస్తున్న తుఫాన్ గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో. పునర్వాస కేంద్రాల్లో ప్రతి కుటుంబానికి మూడు వేల సహాయం చంద్రబాబు గారు తెలిపారు. సమర్థంగా ఎదుర్కొందాం అని పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. రంగంలోకి నేవీ, భయం గుప్పిటన కోనసీమ, రాష్ట్ర ప్రభుత్వ వినతితో సహాయక చర్యలకు సంసిద్ధత. రెండు డార్నియర్ విమానాలు, హెలికాప్టర్లు సిద్ధం చేశారు. రెండు డీప్ సీ వెసల్స్ మోహరింపు. ఇక ఎల్ఆర్ఎస్ గడువు మరో మూడు నెలల పెంపు. కొత్తగా నలభై వేల ఏడు వందల ఎనభై రెండు దరఖాస్తులు గుర్తించిన అనధికార లేఅవుట్లు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు. ఈ నెల ఇరవై మూడుతో ముగిసిన గడువు జనవరి ఇరవై మూడు వరకు పెంపు. అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియలో ఏపీ టాప్. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ గారు వెల్లడించారు. ఇక మావోల్లో ముసలం, విప్లవ పందా వర్సెస్ ప్రజా పోరాటం. మావోయిస్టు ఉద్యమానికి వరుస ఎదురుదెబ్బలు, మల్లోజుల ఆసనలు లొంగుబాట్లు అయోమయం. ఆపరేషన్ కగార్ ఎఫెక్ట్, అడవులు వదిలి జనంబాటలోకి అన్నలు, ఆయుధాలతో లొంగిపోవడంపై విమర్శల వెల్లువ. ఉద్యమ ఆస్తిని తమకే అప్పగించాలంటున్న మావోయిస్టు పార్టీ. పౌర సంఘాల నేతలు, మాజీ మావోయిస్టుల మధ్య పేలుతున్న మాటల తోటాలు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. స్మార్ట్ ఫోన్ ఎగుమతులు వంద శాతం పెరిగాయి ఇండియాలో నుంచి. ఇక ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో నలభై తొమ్మిది శాతం ఎఫ్డిఐకి ప్రభుత్వ అనుమతి. ప్రస్తుతం ఇది ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి. దిగి వస్తున్న బంగారం, వెండి ధరలు. ఇక వోడాఫోన్ ఐడియాకు భారీ ఊరట. ఏజీఆర్ బకాయిలు పునఃపరిశీలనకు కేంద్రానికి సుప్రీంకోర్టు అనుమతి. వయోవృద్ధులకు నివాస సముదాయాలు. ఇక హెరిటేజ్ ఫుడ్స్ చేతికి get away ice cream brand.
ఢిల్లీ విమానాశ్రయంలో ఏటా పదమూడు కోట్ల మంది ప్రయాణికులకు సేవలు. ఇక విజయ్ మెడికల్స్ సెంటర్ బ్రాండ్లో న్యూబెర్గ్ డయాగ్నోస్టిక్స్ కేంద్రంలో విలీనం. ఇక పాండిచేరికి ఒలెక్ట్రా విద్యుత్ బస్సులు, పరిశోధన సామర్థ్యం విస్తరణ సాయి లైఫ్ సైన్సెస్ తెలిపింది. ఐఓసీ లాభం ఏడు వేల ఆరు వందల పది కోట్లు. ఇక భారత్కు భారీగా అమెరికా చమురు, రెండు వేల ఇరవై రెండు తర్వాత గరిష్ట స్థాయికి దిగుమతులు. ఇక ఆర్థిక వ్యవస్థ వృద్ధి బలంగానే ఉంది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై ఆర్థిక శాఖ అంచనా. గ్రేట్ నికోబార్ ప్రాజెక్టుతో భారత సముద్ర వాణిజ్య ఒప్పందానికి పరుగులు, కేంద్ర మంత్రి అమిత్ షా గారు తెలిపారు. ఇక రెండు వేల ముప్పైకి భారత్ నుంచి ఏడు లక్షల కోట్ల ఎగుమతులు అమెజాన్ తెలిపింది. అంతర్జాతీయ సానుకూలతలు నడిపించాయి. ఎఫ్ఐఐ విక్రయాలు యాభై ఐదు కోట్లు, డిఐఐ కొనుగోళ్లు రెండు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు. ఇక నోటిఫికేషన్ చూద్దాం ఒకసారి. State Bank of India Mumbai ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో నూట మూడు స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి degree, P G, C A, C F A, M B A, P G diploma, పీజీడీఎంతో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ పదిహేడు. ఎంపిక ఇంటర్వ్యూతో. పూర్తి వివరాల కోసం ఎస్బీఐ డాట్ సిఓవి డాట్ ఇన్లో చూడవచ్చు. ఇక వరంగల్లోని ఎన్ఐటిలో మూడు J R F, S R F, P H D project staff పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత సంబంధిత విభాగంలో B E, B Tech and M E, M Tech, సిఎస్ఈతో పాటు పని అనుభవం ఉండాలి. చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి. ఎంపిక ఇంటర్వ్యూతో. పూర్తి వివరాల కోసం N I T W dot A C dot ఇన్లో చూడవచ్చు. ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం దంతేవాడలో భారత ప్రభుత్వ సంస్థ National Mineral Development Corporation Limited బైలాడిలో iron ore mine Kendaluru కాంప్లెక్స్లో నూట తొంభై ఏడు అప్రెంటిస్ ఖాళీలకి భర్తీకి వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. అర్హత సంబంధిత విభాగంలో ట్రేడ్, ఐటీఐ, డిప్లొమా లేదా డిగ్రీ లేదా ఫార్మసీ సైన్స్, బీబీఏ డిగ్రీ చేసి ఉండాలి. దరఖాస్తుకు ట్రేడ్ అప్రెంటిస్ అభ్యర్థులకు అప్రెంటిస్షిప్ ఇండియా డాట్ ఓఆర్జీలో అప్లై చేసుకోవాలి. ఇక గ్రాడ్యుయేట్ టెక్నికల్ అప్రెంటిస్ అభ్యర్థులు NATS dot education dot G O V dot in వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇంటర్వ్యూ తేదీలు పన్నెండు నవంబర్ నుంచి ఇరవై ఒకటి నవంబర్ వరకు. వేదిక Dantewada, Chhattisgarh. Website N M D C dot C O dot ఇన్లో చూడవచ్చు. ఇక ఎయిమ్స్లో రాయ్బరేలీలో తాత్కాలిక ప్రతిపాదన నూట నలభై తొమ్మిది సీనియర్ రెసిడెంట్ ఉద్యోగుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. అర్హత పోస్టును అనుసరించి ఎండి, ఎంఎస్, డిఎన్బి, డిఎంతో పాటు పని అనుభవం ఉండాలి. అర్హత పోస్టును అనుసరించి ఎండి, ఎంఎస్, డిఎన్బి, డిఎం చేసి ఉండాలి. ఎంపిక ఇంటర్వ్యూతో. వేదిక ఎయిమ్స్ రాయ్బరేలీలో. ఇంటర్వ్యూ తేదీ పన్నెండు డిసెంబర్. ఇక గేట్ స్కోర్ ఉందా? National Highways and Infrastructure Development Corporation Limited ముప్పై నాలుగు డెప్యూటీ మేనేజర్ టెక్నికల్ పోస్టులు భర్తీ చేయనుంది. గేట్ స్కోర్తో ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ నవంబర్ మూడు. వెబ్సైట్ ఎన్హెచ్ఐడిసిఎల్ డాట్ కామ్లో చూడవచ్చు. ఇక సెంట్రల్ వేర్ హౌసింగ్లో అవకాశాలు, ఇరవై రెండు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ పదిహేను. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్ ఏమైనా లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.